అందరికీ నమస్కారం. VRM media news 24కు స్వాగతం. ఖమ్మం పట్టణ పర్యటనలో భాగంగా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ 3 టౌన్ ఏరియా జహీర్పురా చౌరస్తా వైపు వెళ్తున్న మార్గంలో పల్లీలు అమ్ముకుంటున్నటువంటి ఒక దివ్యాంగురాలు కనిపించారు. వెంటనే కలెక్టర్ వాహనాన్ని ఆపించి ఆమెను పలకరించగా, తను కలెక్టర్ అని ఆమెకు తెలియక పల్లీలు కావాలా సార్ అని ఆమె కలెక్టర్ను అడగగా, వెంటనే కలెక్టర్ ఒక చిరునవ్వు నవ్వి ఆమెతో కాసేపు మాట్లాడారు. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఖమ్మం 3 టౌన్ జహీర్పురా చౌరస్తాలో దివ్యాంగురాలు డూంగ్రోత్ కమల నాలుగు చక్రాల బండిపై పల్లీలు అమ్ముకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఖమ్మం నగరంలో కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పర్యటిస్తున్న సందర్భంలో దివ్యాంగురాలు కమలమ్మ పల్లీ బండి వద్ద కారులో ఆగారు. కలెక్టర్ అంటే ఎవరో తెలియని కమలమ్మ పల్లీలు కావాలా సార్ అని అడగడంతో ఓ చిరునవ్వు నవ్వారు కలెక్టర్. దివ్యాంగురాలు కమల కుటుంబ పరిస్థితిని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. నేను మా అమ్మ మాత్రమే ఉన్నాం సార్ అంటూ తన దుర్భర జీవితాన్ని వివరించింది కమల. స్పందించిన కలెక్టర్ నీ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని మాట ఇచ్చి వెళ్ళారు. తర్వాత కేఎంసీ కమిషనర్ అభిషేక్ అగస్త్యకు ఫోన్ చేసిన కలెక్టర్ కమలమ్మకు రుణం అందించే ఏర్పాట్లు చేయాలని సూచించారు. దీంతో మెప్మా డిఎంసి సుజాత మరియు టీఎంసీ సుజాత, సిఓ రోజా ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్న బ్యాంక్తో మాట్లాడి కేవలం 5 రోజుల్లోనే ₹1,00,000 రుణాన్ని చెక్కు గురువారం అందించారు. త్వరలో కమలతో కూరగాయల వ్యాపారం ఏర్పాటు చేసేందుకు కూడా కార్యాచరణ చేశారు. దివ్యాంగురాలైన కమలకి కలెక్టర్ ఎవరో తెలియక ముందు, తెలిసిన తర్వాత తన ఆనందానికి అవధులు లేవు. ఒక సామాన్య చిరు వ్యాపారం చేసుకునేటువంటి కమల తన దగ్గరికి కలెక్టర్ వచ్చి స్వయంగా తన బాధలను తెలుసుకొని తనకి ఆర్థిక పరమైనటువంటి రుణాన్ని మంజూరు చేసినందుకు గాను కమల ప్రత్యేక కృతజ్ఞతలు కలెక్టర్కి తెలియజేసింది. చూస్తూనే ఉండండి VRM media news 24 మరిన్ని వార్తల కోసం.